హాయ్ అండి, ఈరోజు మనం ముల్లంగి రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఆనియన్స్, మిర్చి వేసుకుందాము. ఒక్కసారి ఇలా ఫ్రై చేసేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ముల్లంగి వేసుకుందాము. ముల్లంగి ఇప్పుడు కొంచెం కుక్ అవ్వాలి. ముల్లంగి ఇప్పుడు కొంచెం కుక్ అయిపోయిందండి. టమాటాని నేను తొక్క తీసేసానండి. ఇలా తొక్క వస్తే మా పిల్లలు కొంచెం ఇష్టపడరు. సో నేను కొంచెం హాట్ వాటర్లో వేసాను. తొక్క తీసేసి ఆ గుజ్జుని ఇందులో వేసేసాను. టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకుందాము. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నాను. ఇలా మరుగుతున్నప్పుడే మనం చింతపండు పులుసు ఈ రసం తీసి పెట్టుకున్నానండి. దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరగటం స్టార్ట్ అయినప్పుడు రసం పొడి వేసుకుందాము. ఇప్పుడు నేను వాటర్ పోసుకుందాము. వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా బాగా మరుగుతుంది కదండి. ఇలా మరుగుతున్నప్పుడు ఈ స్టేజ్లోనే మనం ముద్దపప్పుని బాగా మెత్తగా ఉడకపెట్టుకొని ఈ పప్పు మొత్తాన్ని ఇందులో వేసేద్దాం. ముల్లంగి రసంలో ఈ కందిపప్పు పేస్ట్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రసంకి ఎంత పడుతుందో చూసుకొని అంతే వేసుకుందాం. ఉప్పు చూసి వేసుకోండి, ఎంత పడుతుందో అంత వేసుకోండి. దీన్ని బాగా మరిగించుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా బాగా మరుగుతుంది కదండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం బాగా మరిగించుకోవాలి. మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మరిగించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం తాలింపు వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని పోపు పెట్టేసేద్దాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లిపాయలు వేసుకుందాం. ఇవి కొంచెం వెల్లిపాయలు కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. వెల్లిపాయలు ఇలా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే ఎండుమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం రసంలోకి వేసేద్దాం. ఒక్క పొంగు రానిచ్చేసి ఇంకా ఆపేద్దామండి. మనం ముల్లంగి రసం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక పొంగు వస్తుంది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఇంకా స్టవ్ ఆపేయచ్చు. రసం రెడీ అయిపోతుంది. ముల్లంగి రసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను.